కేంద్ర బీజేపీ ప్రభుత్వం దళితుల సాధికారత కోసం కేటాయించిన బడ్జెట్ ను పునర్సమీక్షించాలని కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి అరుణి కుమార్ పేర్కొన్నారు ప్రైవేటీకరణ చేసిన ప్రభుత్వ రంగస్థలంలో దళితులకు రిజర్వేషన్లు కల్పించాలని ఆయన అన్నారు నగరంలోని కిలా వరంగల్ పెట్రోల్ పంప్ జంక్షన్లో దళితుల పట్ల కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరుకు నిరసనగా దళిత సంఘాలు కేవీపీఎస్ డిహెచ్పిఎస్ డిపిఎఫ్ ఎంయు నాయకుల ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేశారు కృష్ణ శ్రీనివాస్ కిరణ్ దళితులు పాల్గొని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఈ సందర్భంగా ఆరూరి కుమార్ మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం దళితుల సాధికారత కోసం కేటాయించిన బడ్జెట్ ను పునర్ సమీక్షించాలని పేర్కొన్నారు ప్రైవేటీకరణ చేసిన ప్రభుత్వ రంగస్థలంలో దళితులకు రిజర్వేషన్ కల్పించాలని ఆయన తెలిపారు బీజేపీ <ion up seiaki> <s Bondi> ఇటీవలి కాలంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో దళితులకు కేటాయించినటువంటి నిధులను పునఃసమీక్షించాలని గత పదేళ్ళుగా బీజేపీ బీజేపీ ప్రభుత్వ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి నిధులు దళితుల యొక్క సాధికారత అభివృద్ధి పక్షాన కేటాయింపులే తప్ప ఎక్కడ ఖర్చు చేసినట్టు లేదు కనుక ఏదైతే మొత్తం దళితులకు దేశవ్యాప్తంగా పదహారు పాయింట్ రెండు శాతం కేటాయింపులు అయితే కేటాయిస్తున్నారు కానీ అందులో ఖర్చు చేయడానికి మొత్తంగా పదేళ్లుగా చూస్తే కేవలం మూడు పాయింట్ రెండు వరకే ఇలా ఖర్చు చేయడం అనేది జరుగుతోంది మరి ఈ బీజేపీ దళితుల పట్ల నిర్లక్ష్య వైఖరి ఏమవుతున్నది దానికి ఈ బడ్జెట్ కేటాయింపులు ఖర్చు చేయడానేది స్పష్టమవుతూ ఉన్నాయి అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ సెక్టార్లు అంతా ప్రైవేటీకరించడం ఆ ప్రైవేటీకరించడంలో రిజర్వేషన్లు కొనసాగించడం లేకపోవడం ద్వారా దళితులకు ఎక్కడా విద్య విద్యా ఉద్యోగ అవకాశాలు అనేటివి కొనసాగడం లేదు ఇప్పటికే ప్రైవేట్ సంస్థలు ఉద్యోగ అవకాశాలు రాకుండా చేయటం అందులో కూడా ప్రైవేట్లలో కూడా ఈ దళితులకు అవకాశాలు ఇవ్వకుండా ప్రమోషన్లు ఇవ్వకుండా ఇప్పటికే తాత్సారం చేస్తున్న పరిస్థితి దేశవ్యాప్తంగా కొనసాగుతూ ఉంది ఇప్పటికీ దాదాపు ఒక లక్ష ఒక లక్ష అరవై మూడు వేల కోట్లు అని చెప్పేసి కేటాయింపులు అయితే పెడుతున్నారు కానీ ఖర్చు మాత్రం చేయడం లేదు కాబట్టి తక్షణమే ఈ దళితుల సాధికారిత రావడం కోసం చేస్తున్నటువంటి వాటిని పునర్సమీక్షించి దళితుల అభ్యున్నతి కోసం అభివృద్ధి కోసం ఈ బడ్జెట్ను పునర్సమీక్షించాలని చెప్పేసి ఈరోజు కేవిపిఎస్ డిహెచ్పిఎస్ డిబిఎఫ్ అదేవిధంగా ఏఎఫ్ బీకేఎం ఇంకా అన్ని దళిత ప్రజా సంఘాలన్నీ కలిపి ఈరోజు దేశవ్యాప్తమైనటువంటి నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది ఈ కే కేంద్ర ప్రభుత్వం తక్షణ స్పందించి సమీక్షించకపోతే ఇది మరో రకమైన దేశవ్యాప్త ఉద్యమంగా మలసడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం నా పేరు అరూరి కుమార్ నేను కుల వ్యతిరేక పోరాట సంఘం వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి